సో కొంతమంది విమెన్లో పెల్విక్ పెయిన్ ఎక్కువ చూస్తుంటాం. సో వాళ్ళకి IVF చేయొచ్చా?
సో పెల్విక్ పెయిన్కి మనకు ఇన్ఫర్టిలిటీలో కామన్ కాజెస్ లాగా తీసుకుంటే ఇందాక నేను చెప్పినట్టు పెల్విక్ ఇన్ఫెక్షన్స్ అండ్ ఎండోమెట్రియోసిస్. కొంతమందిలో ఏంటి అంటే అడినోమయోసిస్ ఇట్లాంటి కండిషన్స్ ఉన్నప్పుడు కూడా మనకు పెల్విక్ పెయిన్ అనేది సివియర్గా ఉండడం జరుగుతుంది. సో ఆ పెల్విక్ పెయిన్కి గల కారణం ఏంటి మనం ఇనిషియల్గా చూసుకొని దాన్ని బట్టి మనము వాళ్ళకి IVF మీద రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్ అనేది ఇవ్వగలం అనమాట. ఎండోమెట్రియోసిస్ కండిషన్లో పెల్విక్ పెయిన్ అనేది సివియర్గా ఉండే ఛాన్స్ ఉంటుంది అనమాట కొన్నిసార్లు. వీళ్ళలో ఏంటి మనకు ఒవేరియన్ రిజర్వ్ అంటే ఎగ్ నెంబర్స్ ఎలా ఉన్నాయి చూసుకొని దాన్ని బట్టి IVF success ఎంత ఉండొచ్చు అనేది కపుల్కి ఒక ఎక్స్పెక్టేషన్ అనేది ఇస్తామన్నమాట.
సో బేసిక్గా ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా టూ ఎక్స్పెన్సివ్ ఉంటాయి అని చెప్పి చాలామంది భయపడుతూ ఉంటారు కదా మ్యామ్. సో వాళ్ళకి ఏం చెప్తారు?
సో ఈ IUI, IVF and ICSI ఇలాంటి ట్రీట్మెంట్స్ అనేవి కపుల్స్ ఎప్పుడైతే ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకి మనము నెసరీ ఇండికేషన్ ఉన్నప్పుడు కపుల్కి సజెస్ట్ చేస్తామన్నమాట. అండ్ యాజ్ అండ్ when ఒక కపుల్కి మనం సజెస్ట్ చేసినప్పుడు వాళ్ళకి క్లినికల్ కౌన్సిలింగ్తో పాటు ఫైనాన్షియల్ కౌన్సిలింగ్ కూడా చేస్తారనమాట. So రఫ్లీ what will be the expenses, ఒక IUI సైకిల్కి ఎంత ఖర్చు ఉండొచ్చు, రఫ్లీ IVF సైకిల్కి ఎంత ఖర్చు ఉండొచ్చు అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో దాన్ని బట్టి it is the readiness and acceptance of the couple, and along with that వాళ్ళకి ఒక సైకలాజికల్ కౌన్సిలింగ్ కూడా ప్రొవైడ్ చేసి వాళ్ళు మెంటల్ స్టేట్ ఎలా ఉంది అనేది చూసుకోవడం కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్ అనమాట. So couple will be provided with all the information that they need for to start a treatment. So it is the decision of the couple to start the treatment.
So జనరల్గా మనకి వచ్చే సెకండ్రాబాద్కి వచ్చే పేషెంట్స్ ఉంటారు కదా మ్యామ్, సో వాళ్ళకి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
49 ఫర్టిలిటీ సెంటర్లో సంతానలేమితో బాధపడుతున్న కపుల్స్కి మేము బెస్ట్ ఇవ్వడం అనేది యాజ్ అ టీమ్ మాకు చాలా ఈక్వలీ ఇంపార్టెంట్ అనమాట. ఒక ప్రెగ్నెన్సీతో మీరు యాజ్ ఎ కపుల్ మా ఫర్టిలిటీ సెంటర్ నుండి బయటికి వెళ్ళడం ఎంత మీకు ప్రెషసో that is equally precious moment for us. So ఇది ఇవ్వడానికి 49 ఫర్టిలిటీ సెంటర్లో బెస్ట్ ఇన్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే బెస్ట్ టెక్నాలజీ. ఇప్పుడు మనకు ఉదాహరణకు IVFకి వెళ్ళే కపుల్స్కి గమనించినట్టయితే RI witness system అని, అంటే వాళ్ళ గ్యామెట్స్ అనేది వాళ్ళ సేఫ్గా ఉన్నాయా లేదా అనేది ఒక జీల్ట్రిక్స్ టెక్నాలజీ తోటి కూడా దాన్ని మనము ఎన్ష్యూర్ చేస్తూ, అండ్ దీంతో పాటు మగవాళ్ళ కోసం స్పెసిఫిక్గా ఆండ్రోమాక్స్ అని ఒక మేల్ ఇన్ఫర్టిలిటీ ఎవాల్యుయేషన్ యూనిట్ అనేది ఉందన్నమాట. సో వీటన్నిటితో ఇన్ఫర్టైల్ కపుల్స్కి బెస్ట్ అవుట్కమ్ ఇవ్వడము యాజ్ ఎ టీమ్ మా ప్రయారిటీ అన్నమాట.